నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన బుజ్జి తోటలో వర్షం అయితే వీడియో అయితే తీయనివ్వలేదండి. అందుకే మనం మినీ గార్డెన్లోకి అయితే వచ్చేసాం. అయితే నిన్న నేను మరి చామంతి నార్లు వేసే నర్సరీకి అయితే వెళ్ళాం కదండి. అక్కడ చాలా మొక్కలు ఉన్నాయి, ఇంకా చాలా ఇస్తానన్నారు రాజుగారు. మరి మనకి కుండీలు లేవు కదండి, అందుకే నేను కుండీ తెచ్చాను. అయితే ఈ కాసిన్నిలో కూడా నేను ఇద్దరికి పంచానండి. అక్కగారు అమ్మాయి వచ్చింది, కొన్ని పట్టుకెళ్ళింది. మనీ మన కుటుంబ సభ్యురాలు, తన పేరు కూడా నేను అడగలేదండి. తను వచ్చిందండి, మన ఎరువుల కోసం వచ్చారు భార్య భర్తలు ఇద్దరు. వారికి కూడా కొన్ని మొక్కలు అయితే ఇవ్వటం జరిగింది. నాకైతే ఇవే ఉన్నాయండి. మరి వీటినే మనం చాలా మొక్కలను అయితే చేసుకోవచ్చు. మనకి తోటలో ఆరెంజ్ ఉందండి, కానీ ఇది ఎల్లో అన్నారు. మరి వీటిని చూస్తుంటే ఆరెంజ్ లాగే అనిపిస్తుంది నాకు. సరేనండి వేద్దాం. అవి ఎలాగా మనకి పాతవి అయిపోతున్నాయి కదా, ఇవి మనకి కొత్తగా పెరుగుతాయి. అయితే చూడటానికి ఇలా ఉన్నాయి కానండి, బంతి మనకి ఇవి మట్టిలో వెయ్యగానే చకచకా పెరిగిపోతాయండి. చిన్న కొమ్మ ఉంటే కొమ్మను బట్టి, చిన్న చెట్టు ఉంటే చెట్టుని బట్టి చాలా మొక్కలను అయితే చేసుకోవచ్చు. మీకు తెలుసు కదా, మన ఛానల్లో చాలా ఉన్నాయి. అయితే బంతి అయిపోయిందటండి. అక్కడక్కడ ఉన్న మొక్కల్ని తీసుకొచ్చాం, నాసుగా ఉన్న మొక్కల్ని. ఇవి కూడా మనకి చక్కగా నాటేసుకుంటుంది. ప్రస్తుతానికి మన దగ్గర కొత్త కుండీలు వచ్చాయండి. ఆ కుండీలు మీకు పరిచయం చేస్తాను. అలానే సింపుల్గా మట్టి నేను ఎలా కలుపుకుంటున్నాను అంటే, ఇప్పుడు మన చిన్న కుండీకి చిన్న కుండీ ప్రకారంగా వేసుకోవాలి, పెద్ద కుండీలకి పెద్ద కుండీ ప్రకారంగానే కలుపుకోవాలి. అందుకే ఇక్కడ నేను సింపుల్గా చూపిస్తాను మీకు. అస్తమానం మట్టి ఏం చూపించని చెప్పండి, తిడతారు మరి మనోళ్ళు, అందరికీ బోర్ కొడుతుంది చూసిందే చూపిస్తేని. ఇది స్పైడర్ మ్యాన్ అండి. అంతకే కూడా మనకి కొమ్మలు అయితే రాలేదు, భవానీ గారు అట్టుకొచ్చారు. ఇది చూసారా ఎంత బాగా వచ్చాయో. ఒక మొక్కకే చెట్టు ముదిరితే వస్తాయండి గెలలో. ఆ గెలల నుంచి మనకి పువ్వు వచ్చి పువ్వు నుంచి పిలకలు అయితే వస్తాయి. ఎన్ని వచ్చాయి చూసారా, చాలా బాగుంది కదా. అయితే వీటిని నాటుకుందాం, నాటుకుంటూ కొన్ని కబుర్లు చెప్పుకుందాం. అయితే చామంతి మొక్క అండి ప్రతి ఒక్కరూ పెంచుకోవాలి, ఎందుకంటే దీంట్లో చాలా ఉపయోగాలు ఉన్నాయి. వేసుకుంటూ మాట్లాడుకుందాం, ఓకేనా? వచ్చేయండి మరి. వర్షం చూడండి, వీడియోకి రెడీ అయ్యేసరికి నేను ఉన్నానమ్మా అంటూ వచ్చేసింది. అందుకే నేనున్నాను అంటూ మన మినీ గార్డెన్ రెడీ అయ్యింది వీడియోకి. చూసారా, అదేమోనండి మట్టి తీసేసిన మట్టి, మన పళ్ళ మొక్కల్లోంచి తీసాం కదండి. ఆ మట్టి ఒక గిన్నెది తెచ్చుకున్నాను.
ఇది కూడా చూసారా, కోకోబీటు కొంత దానికి ఒక వంతు కోకోబీటు, 2 వంతులు మట్టి తీసుకున్నానండి. వర్మీ కంపోస్టు, పేడ ఎరువు, తర్వాత వేపపిండి ఇవన్నీ కలిపేసుకుని మనం కుండీలకైతే ఎత్తేద్దామండి. కుండీలు చూసారా, మొన్న నేను చామంతి మొక్కలకి కుండీలు ఇంకొక రకం చూపించాను కదండి, వాటి మీద స్ట్రాంగ్ అయితే ఉన్నాయి, చాలా గట్టిగా ఉన్నాయి. అదే రేటుకి ఈ కుండీలు అయితే పంపిస్తున్నాను. మనం ఇందులోనే ఇప్పుడు మనం చామంతి మొక్కలు అయితే వేద్దాం. అయితే ఇక్కడ కన్నాలు ఉన్నాయి కదండి ఎక్కువ, హోల్స్కి మనం కవర్ అయితే చేద్దాం. మనకి ఇన్ని అవసరం లేదండి, కవర్ చేస్తే లైట్గా మనకి వెళ్తుంది, సరిపోతుంది. ఇక్కడ మరి కుండీలు చిన్నవి కాబట్టి కోకోబీట్ ఎక్కువే ఉండాలండి. నేనైతే ఇలా కోకోబీట్ అయితే తీసుకున్నాను. ఈ మట్టి కూడా మనకి ఎరువు ఉన్నదే, అయినా సరే కోకోబీట్ లేని మట్టి కాబట్టి వేసేస్తున్నాను. అయితే మనం ఈ కుండీలకు మాత్రమండి అయితే చేద్దాము, ఎందుకంటే బాగా ఎక్కువ కన్నాలు ఉండటం వల్ల నీళ్ళు అయితే ఎక్కువగా పోతూ ఉంటాయి. ప్రతి కుండీకి సరిపడా కవర్ అయితే నేను వేసేస్తున్నాను. దీంట్లోంచి ఎలాగా మనకు నీళ్ళు అయితే వెళ్తూ ఉంటాయి, పర్వాలేదు. దాని మీద కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయని తెచ్చాము. ఇంకా అవి వాటికంటే బాగున్నావని అవి మానేసామండి. దీని మీద ఒక అంగుళం పొడుగుంటుంది అవి. ఇవి కూడా మనకు చామంతులకి సరిపోతాయి. ఇలా చిన్న చిన్న కుండీల్లో నాటుకుని అప్పుడు కాస్త పెరిగాక అప్పుడు మనం పెద్ద కుండీలోకి మారుస్తే బాగుంటుందండి. ఇది పశువుల ఎరువు అండి, మన స్టోర్లోదే. అలానే ఇది వర్మీ కంపోస్ట్ అండి. ఇదంతా కలిపేసి మనం ప్రతి కుండీలోకి ఎత్తేసుకుని మొక్కలైతే వేసేద్దాం. చామంతి నార్లు మనం కొమ్మల్నే నాటుతారండి. నాటిన వారం రోజులకే ఇవి కొంచెం చిగుర్లు వస్తాయట. నెల రోజులకి రైతులకైతే పంపిస్తారు. నేను వీడియో చేశానండి, ఎవరికైనా రైతులకి కావాలంటే ఆ వీడియోని కొంచెం షేర్ చేయండి. ఎవరికైనా రైతులకు కావాలంటే పంపిస్తారు. అంటే ఇళ్ళకైతే ఇవ్వరండి, టెర్రస్ గార్డెన్లకి ఇవ్వరు. మన వ్యవసాయం రైతులకైతే అండి వేల మీద మొక్కలైతే ఇస్తారు, బస్సుకైతే పంపిస్తారండి. చూసారా, ఇలా వేసాను కదండి. ఇప్పుడు మనం వేపపిండి అడుగుదండి. ఇది మనం ఎత్తి కూడా మనం స్టోర్ వేస్తుంటాం కదండి, ప్యాకింగ్ చేస్తాం కదా, అడుగునున్నది అది వేసా అయిపోయింది. మనీ రావాలి, మనీ పైన మనం వేద్దాంలేండి, కుండీల పైన వేసుకోవచ్చు. ఇంకా చాలు, ఇది మట్టిలాగుంది.
ఇంతేనండి. మనం ఇప్పుడు కుండీలకి ఎత్తేద్దాము. కవర్ చేసాం కదా, ఇలా ఎత్తేసుకుందాం. ఎత్తేసుకుని నేను ఎవరో అడిగారని తెచ్చామండి, వాటిల్లో వేసేస్తున్నా. ఇప్పుడు మనం తక్కువ కుండీ కదండి, ఎక్కువ కోకోబీట్ వేస్తే తొందరగా మనకి నీరు ఎండిపోకుండా ఉంటుంది. ఇది చిన్న కుండీయే కాబట్టి పర్వాలేదు. ఇదే కలిపిన విధానం పెద్ద కుండీలకి కలపకూడదండి, నీరు ఎక్కువైపోతుంది. చూసారా, ఇంతే. ఎన్నైనా మనకి కుండీలు అయితే సాలవండి. ఒక్కొక్క మొక్క ఒక్కొక్క దాంట్లో వేసుకుంటే పర్వాలేదు, కానీ మనం ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్క మొక్క వేస్తే అవదండి, మూడేసి మొక్కలు వేయాలేమో. మీరు అలా ఉండండి, ఒక 5 నిమిషాలు మొత్తం ఎత్తేస్తా. మనం ఎంత మట్టి అయితే పైన తెచ్చామో అంత మట్టి పైకైతే పట్టుకెళ్ళిపోతున్నాం. అలానే ఇక్కడ కొబ్బరి పీసు మనకి కోకోబీట్లోంచి వచ్చిన పీసు ఉంది కదండి, ఆ పీస్ ఇలా అడ్డుగా వేసేసాను. ఇప్పుడు మొత్తం ఇందులోకి ఎత్తేద్దాం. ఎత్తేసి మనం ఇందులో ఆకుకూరలు అయితే వేసుకోవచ్చు. ఇది ఎత్తు తక్కువ కాబట్టి అండి మనకి కోకోబీటు ఎంత ఎక్కువ ఉన్నా పర్వాలేదు, లేదంటే ఏమైనా చిన్న చిన్న మొక్కలు వేసుకోవటానికి పక్కన పెట్టచ్చు. మన వీడియోని అడ్డు పెట్టిందండి అంతే ఈ వాన, కానీ మన వీడియో అయితే ఆగదు. వాన వచ్చినా వరద వచ్చినా వీడియో మాత్రం కంటిన్యూ అవుతూనే ఉంటుంది కదా. అయితే ప్లేస్ మారింది అంతే. ఇప్పుడు మనం కుండీలకి మట్టి అయితే ఎత్తేసాం కదండి, చక్కగా మొక్కలైతే నాటేద్దాం. మనకి చామంతులు 2 రకాలు ఇచ్చారండి. ఈ చామంతులు 2 రకాలు వారి దగ్గర 4 రకాలు ఉంటాయట, అయిపోయినాయట, 2 ఇచ్చారు. మరి ఏం కలర్ ఏంటన్నదే తెలియదు మనకి ఇంకానే. అందుకే ఇచ్చి పిల్లలకి ఇచ్చినప్పుడు కూడా ఈ పక్క నుంచి ఒక్కొక్కటి, ఈ పక్క నుంచి ఒక్కొక్కటి తీసి ఇచ్చానండి. మనం వర్షాకాలంలో చామంతి మొక్కలు నాటుకుంటే మనకి పెద్ద పెద్ద మొక్కలు అవటానికి అవకాశం ఉందండి. అదే మనం పువ్వులు పూసాక నాటామనుకోండి, అవి మనకి ఒక పువ్వు పూసి ఆగిపోతుంది. చూసారా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క మొక్కే వెయ్యాలి. అయితే మనకు ఒక కుండీలు సరిపోకపోతే ఒక పక్కంటూ మనం వేసి తర్వాత కుండీలు చూసుకుని వేసుకోవచ్చు. ఆల్రెడీ కుండీలు ఉన్నాయనుకోండి, ఎన్ని కుండీలు తెచ్చి ఎన్ని వెయ్యమండి, నీళ్ళు వేసేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. బంగారు తల్లులు చాలా మొక్కలు అయితే ఉన్నాయి ఈ సంవత్సరం మనకు చామంతులు.
ఏమీ లేదండి, మట్టి ఇంత గుల్లగా ఉంటే ఏ మొక్క అయినా బాగా వస్తుంది. మట్టి గట్టిగా ఉంటే ఏ మొక్క రాదు. మనం ఇప్పుడు కొత్త మట్టి వేసాం కాబట్టి ఒక వారం రోజుల నాటికి ప్రతి మొక్క కూడా బాగుంటుంది. చూసారా ఇలా. అమ్మో, ఇంకా చాలా మొక్కలు మిగిలిపోతున్నాయి. ఇప్పుడు మనం మనీ వేసిన మొక్కకే ఇంకొకటి వేద్దాం. ఇంత గట్టిగా నొక్కుతున్నాను అనుకుంటున్నారా? మట్టి ఉట్టి గుల్లగా ఉందండి, ఎందుకంటే మనం కోకోపీట్ ఎక్కువ వేసాం కాబట్టి. అందుకని కొంచెం అదిమి పట్టుకుంటున్నా అంతే. గా ఉన్నాయి కదండి, ఒక్కొక్క దాంట్లోని మనం 3 మొక్కలు అయితే వేసేద్దాం. వేసి మనకి ఇవి కుండీలు బంతికైతే చాలవండి. ఈ కుండీలు మనీ మనం తర్వాత కొంచెం పెరిగాక వేరే కుండీలోకి మార్చుకుందాం. చూసారా, ఇలా ఒక్కొక్క దానికి 3 మొక్కలైతే వేస్తున్నా. బంతిని ఎప్పుడు పడితే అప్పుడు మార్చుకోవచ్చండి, ఏమీ పర్వాలేదు. నాకు ఆరెంజ్ కలర్ ఉన్నాయి కదండి, మనకి ఇది ఎల్లో అన్నారని తెచ్చాను. కానీ నాకైతే డౌట్ అండి, ఈ రెడ్ కలరు ఎల్లో అయితే అవ్వదు, ఇది ఆరెంజ్ కలరే అని అనుకుంటున్నా. చూద్దాం, మనీ అడుగుదామండి. మనీ మనకి ఈ పువ్వులు పూసే సమయానికి మనీ వస్తాయి, అప్పుడు మనీ తెప్పించుకుందాం. సరే, ఇలా 3 మొక్కలైతే వేసుకున్నా. లేదు అంటే మన భవానీ గారికి ఎల్లో ఇచ్చారండి, మనీ వెళ్ళినప్పుడు తెచ్చుకుందాం. ఇలా ఇంకొకటి ఉందండి, ఒక చామంతి మొక్కలు అయితే వేద్దాం. అలానే ఈ చామంతి మొక్కలు కూడా ఈ బంతి మొక్క మయాన్ని అయితే వేసేస్తున్నా. ఎందుకంటే ఇవి తీసేస్తాను కాబట్టి బంతి మొక్కలు ఈ చామంతి మొక్కలు అయితే ఇందులో వేసేసుకుందాం. చామంతులకి మనం ఎప్పటికప్పుడు ఎరువులు ఇస్తే అండి కుండీ సరిపోతుంది, కానీ బంతికి ఇది సరిపోదండి. మనకే కనీసం వాటర్ టిన్ అన్నా ఇవ్వాలి. మీకు గుర్తుపెట్టుకోండి, బంతి ఎప్పుడు కూడా పెద్ద మొక్కల్లో పెద్ద కుండీల్లో మాత్రం వేయకండి. వేసామా ఈ మొక్కలన్నిటిని కూడా అది ఆవరించేసుకుని ఆ మొక్కనైతే పెరగనివ్వదు. మన తోటలో ఇప్పుడు చామంతులు అబ్బా సూపర్ అండి. కలర్లు మాత్రం వద్దు, చక్కగా పువ్వులు పూస్తే చాలు.
ఇంకా ఇన్ని ఉన్నాయండి, ఏం చేద్దాం? ప్రతి దాంట్లోని ఇంకొక మొక్క వేసేద్దాం. వామ్మో, ఎన్ని కుండీలు వచ్చాయి? 6 కుండీలు, 7, 8, 9, 10, 11. మనకే ఎన్ని కుండీలన్నా పెడతామండి, ఇబ్బంది ఏమి లేదు. కానీ వీటికి స్టాండ్లే ఇవ్వలేకపోతున్నాము, అందుకే ఎక్కువ కుండీలు పెట్టడానికి ఆలోచిస్తున్నాం. కుండీలు ఉన్నాయి కానీ మన దగ్గర స్టాండ్లు అయితే లేవు. చూసారా, ఇదండి ఎలడిపైతే 7 ఉంటుందండి. 7 సైజ్ అనుకుంటున్నానండి కుండీ అయితే. బాగుందా? అన్నిటికీ కూడా వాటర్ ఇచ్చేద్దాం. మనకి ఇప్పుడు వర్షం వస్తుంది కాబట్టి కొంచెం నీళ్ళు అయితే ఇచ్చామండి. ఇవి కాస్త నీడను పెట్టుకుంటేనే మంచిది, ఎందుకంటే ఎక్కువ వర్షం వచ్చినా కొంచెం ఇబ్బంది పడతాయండి. కొంచెం బతికే వరకు ఎండ తగలకుండా ఉంటే మంచిది. సంధ్యా సమయంలో వేసుకుంటే అండి ప్రతి మొక్క నాటుకుంటుంది. మొత్తం నీళ్ళైతే వేద్దామండి. నేనైతే మాత్రం ఇంత సులువుగా చామంతి మొక్కలను అయితే నాటేశాను. చామంతి తోట అయితే మనం మన బుజ్జి తోటలో వేసేద్దాము. చూసారా, మొక్కలు వేసేసాం. మరి స్టాండ్లు కావాలి వీటికి. చూద్దామండి, ఆలోచిద్దాము. అలానే ప్రతి కుండీ వారనే ఇలా ఇక్కడ మనం వర్మీ కంపోస్టు పేడ ఎరువు ఇచ్చాం కదండి. బాగా చిగుర్లు వచ్చాక మనం ఒక 15 రోజుల వరకు కూడా దీనికి ఏమి ఇవ్వాల్సిన పని లేదు. అప్పుడు మన మొక్క ఎదుగుదలను పట్టండి, అప్పుడు ఇద్దాం. ప్రతి ఇంట్లోని చామంతి అయితే ఉండాలండి. చామంతి ఆకు చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. చామంతి కదండి, బంతి కూడా అదే మనకి ఉపయోగపడుతుంది. తెగిన గాయాలకి, ఐరన్ ఏదన్నా తగిలినా, అంటే కత్తి ఏదన్నా మనకి సాకు కానీ కోసుకున్నప్పుడు, కత్తిపేట కానీ కోసుకున్నప్పుడు మనం టీటీ ఇంజెక్షన్ చేయించుకుంటాం కదండి. మీరు 24 గంటల లోపు టీటీ ఇంజెక్షన్ చేయించుకోవాలి. అలాంటి సమయంలో వెళ్ళటానికి కుదరకపోతే ముందు తెగిన గాయానికి చామంతి ఆకు రసం తీసి వేసుకోండి. ఆ తర్వాత మీరు టీటీ ఇంజెక్షన్ తీరుబడిగా చేయించుకోండి. కానీ తగిలిన వెంటనే మాత్రం, అంటే తెగిన వెంటనే మాత్రం చామంతి ఆకు మాత్రం వేసుకోండి. చామంతి దొరకకపోతే బంతి కూడా అలాగే ఉపయోగపడుతుంది. చూసారా, మనం ఒక్కొక్క దాంట్లోని కడక రెండేసి మొక్కలు అయితే నాటేసానండి. కాస్త ఎరువులు అయితే ఇద్దాము.
కొంచెం దూరం దూరంగా వేసేసాను. అయితే దెబ్బ తగలగానే హాస్పిటల్కి వెళ్ళే అవకాశం కూడా కొంతమందికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంతలో మన ఇంట్లో ఉండేది కాబట్టి దీన్ని రసం వేయండి. మానేదాకా కూడా ఇంజక్షన్ చేయించుకున్నా సరే మానేదాకా కూడా ఈ చామంతి ఆకును వేసుకోండి. ఇన్ఫెక్షన్ అది అవ్వకుండా చాలా బాగా పనికొస్తుంది. అందుకే చామంతి మొక్క ప్రతి ఇంట్లోనే ఉండాలి అంటాను. ఈ మొక్కలు కూడా వేరే వేరే కుండీల్లో వేద్దామండి. ఇలా మనం ఒక 12 కుండీల్లో వేసామండి. 11 కుండీలు వచ్చాయి. ఇలా మనం నాటేసాము. బంతి మాత్రం తర్వాత అయితే వేస్తానండి. ఇందులో నాటాను. పెద్ద కుల మధ్యన ప్రశాంతంగా, పైనే కాదండి మనకి కింద కూడా హ్యాపీగా కాసేపు ఈ మొక్కల్లో ఉండొచ్చు కదా. ఇదేనండి ఇవాళ వీడియో. ఇవి చామంతి మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. మనకి ఎన్ని కుండీలున్నా ఇలాంటి సీజన్ వారి మొక్కలు వచ్చేసరికి కుండీలే ఉండవు. ఇలాంటి తక్కువ రేటు తీసుకున్నాం అనుకోండి, టక్కన మనకి 4 కుండీలు కొనుక్కునే సమయంలో ఒక 10 కుండీలు అయితే వస్తాయి కదా. ఇవి మాత్రం చాలా ఈలుగా అయితే ఉన్నాయండి. మనం కోకోబిట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ పంపిస్తున్నాం కదండి, వాటిని మధ్యన పెట్టి పంపిస్తున్నామండి. మామూలు కుండీలు అయితే పంపించలేము. ఇవి చిన్నవి కాబట్టి వాటి మధ్యన మన కోకోబిట్ వేసేసి ఆ బస్తాలోని వేయటం జరుగుతుంది. 12 కుండీలు, 15 కుండీలు, 20 కుండీలు ఆ బస్తాల్లో చదురుతున్నామండి. చాలా నాకైతే మొన్నటి కుండీల మీద ఇవైతే బాగుంది. అవి కొంచెం పలసగా ఉన్నాయండి, ఇవి కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి, పర్వాలే సరే. ఇదండి మా చామంతి మొక్కలైతే ఎక్కువ పువ్వులు పియ్యాలని, మీ అందరినీ అలరించాలని మీరందరూ గట్టిగా అనుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. వర్షం వచ్చినా మన వీడియో అయితే ఆగదు. ఎలా అయితే మినీ గార్డెన్లో ఉండి వీడియో అయితే చేసేసా. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోక సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. కాసేపైనా ఈ మొక్క.